ప్రయత్నం చేస్తాను. మన ఇండియాలో ఇప్పుడు ఏం చేయాలి సాధు మాల్యాద్రి గారి పుస్తకాన్ని ఈరోజు మనం పరిచయం చేసుకుందామని వెంకయ్య గారికి అవకాశం ఇస్తే ఆయన తన తన పరిచయం చేసుకున్నారు, పుస్తకాన్ని పరిచయం చేయలేకపోయారు. ఆయన పన్నెండు చాప్టర్లో ఈ పుస్తకాన్ని సాధు మాల్యాద్రి రాశారు. దానిలో ఆయన ఒకటి తన కృతజ్ఞత, తన భార్య తనకి ఎట్లా సహకరించిందో రాస్తున్నాడు. రెండు తన మాటగా రాస్తున్నాడు. అది వర్గ పోరాటం కొత్త ఆలోచనల కింద ఇందాక కాసిం గారు రాశారు. కాసిం గారు రాసిన దానిలో పుస్తకంలో సారాంశం రాస్తూ ఆయన సొంత ఇంటర్ప్రిటేషన్ కూడా ఉంది. ఆయన చెప్పిన దానిలో మన విద్యాసాగర్ చెప్పినతో పాటు ఇంకా నాలుగైదు అంశాలు కూడా అభ్యంతరకరమైన అంశాలు ఉన్నాయి. అవి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు. పత్ర పరిచయంలో వెంకయ్య గారి పుస్తకాన్ని తిరిగి రాశారు. ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ పుస్తకాన్ని యథాతథంగా తిరిగి రాశాడు ఆయన భాషలో. సో ఇండియాలో పన్నెండు పదమూడు చాప్టర్లు చేశారు. ఇండియాలో కమ్యూనిజానికి అంబేద్కరిజానికి వంద ఏడు ఒక చాప్టర్ ఇది. బహుజన మహనీయులు కమ్యూనిస్ట్ యోధులు ఇది ఒక చాప్టర్. భారతదేశంలో వర్ణాలు కులాల పుట్టుక వాటి వ్యాప్తి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవగాహన. భారతదేశంలో వర్ణాల కులాల పుట్టుక వాటి వ్యాప్తి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవగాహన. భారతదేశం గురించి కార్ల్ మార్క్స్ విశ్లేషణ, వర్ణాలు కులాల నిర్మూలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవగాహన, ఉత్పత్తి శక్తులు ఉత్పత్తి సంబంధాలు, సాధారణత్వం ప్రత్యేకతత్వం, వైరుధ్యాలు, సమాజ నిర్మా నిర్ధారణ, బ్రాహ్మణికల్ సోషల్ ఫ్యాసిజం అవగాహన, కుల సంఘాల నిర్మాణమే బహుజన రాజకీయ సమీకరణం ప్రాథమిక పునాది, బహుజన శ్రామిక వర్గ రాజకీయ వ్యూహం ఎత్తుగడలు, వర్ణ కుల వర్గ నిర్మూలన దృక్పథం. ఈ పదమూడు చాప్టర్లో ఈ పుస్తకాన్ని ఈయన దాదాపుగా పరిశోధన చేసి ఆచరణ నుంచి చాలామంది పెద్దలు చెప్పినట్టుగా సొంత గాయాలతోటి, అనుభవాలతోటి, స్వీయ మానసిక ధోరణులతోటి నాకు అనిపించింది. సొంత అనుభవాలతో పాటు సొంత స్వీయ మానసిక ధోరణులు కూడా ఉన్నాయి. దాంతోపాటు చాలా విషయాల్లో అనేక అంశాలని క్రోడీకరించి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చాడు. దీని దీన్ని ఒక పొలిటికల్ డాక్యుమెంట్గా దీన్ని చూడవచ్చు. It is a political document. ఈ మధ్యకాలంలో ఒక పొలిటికల్ డాక్యుమెంట్గా దీన్ని తీసుకొచ్చారు. ఇది ప్రధానంగా ఈ టార్గెట్ గ్రూప్ రెండే, ఇద్దరే, ఒకటి మార్క్సిస్టు, రెండు అంబేద్కరిస్టు. వీళ్ళిద్దరు టార్గెట్ చేశారు. ప్రాథమికంగా ఈయన మార్క్సిస్టు ఫ్రేమ్వర్క్ నుంచి ఎక్కువ దీన్ని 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 రాసినట్టుగా నాకు అనిపించింది. ఈ పుస్తకాన్ని కామ్రేడ్ సాధు మాల్యాద్రే రాశాడు, అన్నా తమ్ముడు మాల్యాద్రి కాదు. సో కామ్రేడ్ సాధు మాల్యాద్రి గారే ఈ పుస్తకాన్ని రాశాడు. రాసిన దానిలో ఆ శైలి కానీ, శిల్పం కానీ, ఆ దానిలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానంలో కానీ అన్నింటిలో కూడా ఆ ఫ్రేమ్వర్కే నాకు మార్క్సిస్ట్ ఫ్రేమ్వర్కే కనిపిస్తుంది. మెథడాలజీ కూడా అదే కనిపిస్తుంది. సో ఈ మొత్తం ఫ్రేమ్వర్క్ అంతా చూసినప్పుడు ఇది నేను కొంచెం సరదాగా అందరూ అలసిపోయినారు కాబట్టి ఇండియాలో కమ్యూనిస్టులు ఇప్పుడు ఏం చేయాలి, అన్న పుస్తకం లాగా అనిపించింది నాకైతే, నాకు అనిపించింది. ఎందుకంటే సార్ చెప్పాడు కమ్యూనిస్టులతో సంబంధం లేకుండా అంబేద్కర్ ఎవరైనా దగ్గరికి మాకు మాకు ఛాన్స్ ఇచ్చింది. ఇప్పుడు మా మీద ప్రశ్న ఉంది, ఇది ఇండియాలో కమ్యూనిస్టులు ఏం చేయాలి? ఎందుకంటే విప్లవం తెస్తామని చెప్తున్నారు కాబట్టి, విప్లవకారులు లేదా సమాజ మార్పు కోసం మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి అనేది బహుశా ఇంటర్నల్ డాక్యుమెంట్ అని ఇందాక చెప్పాడు ఆయన. ఇంటర్నల్ డాక్యుమెంట్ ఎక్స్టెన్షన్ లాగా చెప్పాడు. సరే, ఇది కమ్యూనిస్టుల కోసం రాసిన డాక్యుమెంట్ లాగా నాకైతే అనిపించింది. ఇది చదివాను పూర్తిగా ప్రసాద్ గారు ఈ విషయంలో. సో ఇవన్నీ ఒకటేగా చెప్పాల్సిన లేడు కాబట్టి ఆయన చెప్పలేదు కాబట్టి నేను చెబుతున్నాను. దీనిలో ముఖ్యమైన అంశం ఏంటంటే ఈయన కొత్తగా చెప్పింది మార్క్స్ గురించి చాలా బాగా చెప్పాడు. మార్క్స్ ఇండియా గురించి ఆయన బ్రిటన్లో ఉన్నప్పుడు, బ్రిటన్ భారతదేశానికి వలస దేశంగా ఉన్నప్పుడు, భారతదేశం ఉన్నప్పుడు ఇక్కడ సమాచారం అంతా అక్కడ పత్రికలు వస్తుంది. దాన్ని ఆయన ఒక అంశంలో పెట్టాడు. ఆయన చెప్తూ ఒక ఆర్టికల్ రాస్తూ డైలీ ట్రిబ్యూన్ పత్రిక కార్ల్ మార్క్స్ రాసిన వ్యాసంలో కొన్ని ముఖ్యాంశాలు పెడుతూ మాట చెప్పాడు. పెట్టుబడి పెట్టనవసరం లేని టిపికల్ క్యాపిటలిస్ట్లే ఇండియన్ బ్రాహ్మణికల్ కమ్యూనిటీస్. అంటే ఇండియన్ బ్రాహ్మణికల్ కమ్యూనిటీస్ని ఈయన బ్రిటిష్ వాడు ఉన్నప్పుడే గుర్తుపట్టాడు. ఇది రాశాడు ఆయన. ఇది మార్క్స్ భారతదేశం గురించి రాసిన వ్యాసంలో ఉంది, డైలీ ట్రిబ్యూన్ పత్రిక ఇచ్చే రాసిన వ్యాసంలో ఉంది. అంతేకాదు, తమ శ్రమను ఉత్పత్తులను సరుకుగా మార్చుకోలేని టిపికల్ ప్రోలెటేరియట్లే Indian downtrodden communities. Downtrodden communities అనే పదం అండి. డౌన్ ట్రోడెన్ క్లాసెస్ అనలేదు, కమ్యూనిటీస్ అన్నారు. అక్కడ కూడా బ్రాహ్మణికల్ కమ్యూనిటీస్ అన్నారు. అంటే భారతదేశంలో ఆయన క్లాస్ అనే పదాన్ని వాడరు, కమ్యూనిటీస్ అనే వాడాడు. Brahminical communities, downtrodden communities. ఇది హిస్టారికల్గా కార్ల్ మార్క్స్ ఆయన రాసినటువంటి, స్వయంగా ఆయన రాసినటువంటి ఒక వ్యాసం ఇది, రికార్డెడ్. ఇది ఎలా బయటికి తీశాడు. ఇది ఇతని ఈ పుస్తకంలో ఇతని గొప్పతనాన్ని నేను గుర్తుపట్టిన అంశం. మాల్యాద్రి నన్ను ఒక్క నిమిషం అన్నా నా ఒక్క నిమిషం, ఈ ఈ ఈ పుస్తకానికి ఇది హైలైట్. అంటే కార్ల్ మార్క్స్ ఫ్రేమ్వర్క్లో పనిచేస్తున్నాం అని చెప్పి మార్క్సిస్ట్, లెనినిస్ట్, మావోయిస్టులు అందరికీ ఇది ఒక ఛాలెంజ్ పరిస్థితి. మేము నిన్న మారాము, మొన్న మారాము, రేపు నిన్న సంఘం పెట్టాము, వాళ్ళ సంఘం పెట్టాము అని చెప్పేదానికి ఎక్కడో పొరపాటు జరిగింది. దీన్ని ఎక్కడో మార్క్స్ని సరిగ్గా అధ్యయనం చేయలేని వాళ్ళు, మార్క్స్ని సరిగ్గా అర్థం చేయలేకుండా ఆ రోజుల పరిస్థితుల్లో మార్క్సిజాన్ని ఒక ఒక ఫ్రేమ్వర్క్లో ఒక మెథడాలజీగా అర్థం చేసుకుని చేసిన ప్రయత్నంలో భాగంగా మార్క్స్ ఇండియన్ అనాలిసిస్ని ఎక్కడో ఫ్రేమ్వర్క్లో తీసుకోలేదని నాకు ఈ పాయింట్ దగ్గర అనిపిస్తా ఉంది. అంతేకాకుండా మార్క్స్ స్వతంత్ర గారు తాము సృష్టించిన వస్తువులు సరుకులుగా మార్చుకోగలరే స్వతంత్ర కార్మికులని మార్క్స్ అన్నారు. తాము సృష్టించిన వస్తువులను సరుకులుగా మార్చగలిగే వారే స్వతంత్ర కార్మికులని కార్ల్ మార్క్స్ భావన. అలా సరుకులుగా మార్చుకోలేని స్థితిని కల్పించిందే కుల వ్యవస్థ. తను సృష్టించినటువంటి సరుకులకి స్వతంత్రమైన సరు సరుకులకి స్వతంత్ర విలువ కలిగించగలిగేదే వాడు కార్మికుడు అని చెప్పాడు మార్క్స్ భావన. అలా సరుకులుగా మార్చుకోలేని స్థితిని కల్పించిందే కుల వ్యవస్థ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇండియాలో అద్భుతమైన నియంత్రణ లేని శ్రమ దోపిడీ జరుగుతుందని తన విశ్లేషణ గుర్తు చేశారు. అంబేద్కర్ లోతుగా అధ్యయనం చేసి చేయని ఇండియన్ కమ్యూనిస్ట్ నాయకత్వం అంబేద్కర్ అంటే ఇంటర్ప్రిటేషన్ చెప్పాడు. సో శ్రామిక కులాల వస్తువులు ఎప్పుడైతే సరుకులుగా మారలేదో ఆ శ్రామిక కులాల అభివృద్ధిని అది నిరోధించింది. ఈ నిరోధం క్షణకాలం కొనసాగడం వల్ల సామాజిక విప్లవాన్ని సైతం నిరాకరించింది. ఇదే విషయాన్ని మొట్టమొదటిసారిగా ఈ దేశంలో సామాజిక విప్లవం అవసరం జరగలేదని అవగాహన చేసుకుని విశ్లేషణ ప్రకటించిన తొలి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కార్ల్ మార్క్స్. అంటే కార్ల్ మార్క్స్ అంబేద్కర్లు భారతదేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం పట్ల వాళ్ళు అసెస్మెంట్ చేసే దగ్గర ఒకే వే ఆఫ్ థాట్లో ఉన్నారు అని చెప్పడానికి ఈయన ప్రతిపాదించారు. ఇది ఈయన ప్రతిపాదన. అంటే ఈయన గొప్పదనం ఈ మొత్తం పుస్తకంలో మనకి ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఏంటి, ఇండియాలో ఇండియాలో క్యాస్ట్ క్యాపిటలిస్టులు ఉన్నారు, క్యాస్ట్ క్యాపిటలిస్టులు ఉన్నారు అంటే కుల పెట్టుబడిదారులే ఉన్నారు, కులమే పెట్టుబడి, కుల పెట్టుబడిదారులే ఉన్నారు అని చెప్పడానికి క్యాస్ట్ క్యాపిటలిజమే ఇండియాలో ఉంది. ఆ క్యాపిటలిజం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఒక అవగాహన. క్యాస్ట్ ప్రాలెటేరియట్ వాళ్ళే మనం అడగాలి పోదాము, దళిత బహుజనులు అంటున్నాం. అంటే ఎక్స్ప్లాయిటెడ్ అప్రెస్డ్ మెజారిటీ పీపుల్ అంటున్నాం. వాళ్ళే మన కమ్యూనిటీస్, దళిత బహుజన కమ్యూనిటీస్ అంటాం. ఇది సింపుల్గా కార్ల్ మార్క్స్ దగ్గర నుంచి అంబేద్కర్ వరకు ఆయన డిప్రెస్డ్ కమ్యూనిటీస్ అంటాడు. డిప్రెస్ ఆయన మన చాలా మంది అంటారు అంబేద్కర్కి పొలిటికల్ థియరీ ఉంది, అద్భుతమైన పొలిటికల్ థియరీ ఉంది ఆయన దగ్గర. ఆయన లేబర్ పార్టీతో స్టార్ట్ అయ్యాడు. అసలు అసలు ఆయన పెట్టిందే లేబర్ పార్టీ, అంబేద్కర్ ప్రారంభించిందే లేబర్ పార్టీ, లేబర్ పార్టీ. అంటే ఆ రోజున పంతొమ్మిది వందల ఇరవై ఆ ప్రాంతంలో ప్రపంచాన్ని ఎర్ర జెండా ఆవరించిన కాలంలో ఆ ప్రభావంతో ఒక ఇంటలెక్చువల్ క్లాస్ అంతా, ఒక సమాజం మనం కోరుకున్న వాళ్ళంతా ఎర్ర జెండా చుట్టే ఉన్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేసే క్రమంలో తర్వాత అతను వై మన బ్రిటిష్ వాళ్ళు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ వెళ్ళినప్పుడు లేబర్ పార్టీ ప్రతినిధిగా నువ్వు ఎట్లా ఎస్సీల గురించి మాట్లాడతావు అంటే అప్పుడు షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ దాన్ని కన్వర్ట్ చేశారు. షెడ్యూల్ కాస్ట్ కన్ఫైన్ చేయడానికి ఆయన లేబర్ కాన్సెప్ట్. మళ్ళీ వైస్రాయ్ కాలంలో అతను మంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ లేబర్ మినిస్టర్గా వ్యవహరించాడు. సో మొత్తం ఇవన్నీ దీనిలో మనం చెప్పాడు. అంటే లేబర్ రిలేటెడ్గా, వర్కింగ్ క్లాస్ రిలేటెడ్గా అంబేద్కర్ గారు ఈ దేశంలో పెద్ద ట్రేడ్ యూనియన్ లీడర్ కంటే, చాలా పెద్ద కమ్యూనిస్ట్ కంటే కూడా చాలా ఎక్కువ ప్రాతిపదిక తీసుకొచ్చాడు, చాలా మార్పులు తీసుకొచ్చాడు. ఈ దేశంలో చాలా మార్పులు రావడానికి లేబర్ లేబర్ విభాగం ట్రేడ్ యూనియన్ లీడర్గా చేసిన పని, మంత్రిగా చేసిన పని, లేబర్ లీడర్ చేసిన పని, ఆయన ఆయన కాంట్రిబ్యూషన్స్ని ఇరవై ఇరవై వేల కిలో ఇరవై కిలో ఇరవై కిలో ఇరవై వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు.
ఇరవై ఇరవై వేలు బాంబే టు నా నాసిక్ టు బాంబే.
నాసిక్ టు బాంబే చేశాడు లేబర్ అండ్ ఫార్మర్స్ ఇష్యూ మీద. అంటే పీజెంట్స్ అండ్ వర్కర్స్ అనే వాళ్ళని ఆయన మొదటి నుంచి టార్గెట్ చేసే టార్గెట్ గ్రూప్ అని చెప్పాడు. ఆయన చెప్పాడు, my people can establish real socialism in India under the leadership of peasants and workers. Statement అయింది. అంటే నేను ఏమన్నానంటే మన మాల్యాద్రి చేసిన ప్రయత్నం చాలా సైంటిఫిక్గా చేశాడు, చాలా దీని మీద రీసెర్చ్ చేశాడు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి కమ్యూనిస్ట్ పార్టీలో కష్టపడుతూ కమ్యూనిస్ట్ పార్టీలో లిమిటేషన్, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న అపారమైన ప్రేమతోటి ఇది చేస్తే బాగుండు, ఇట్లా చేస్తే బాగుండు అనేది అనుకుని చేశాడు. సో ఓవరాల్గా ఏంటంటే ఇవన్నీ ఇట్లా చేసుకుంటూ వచ్చినటువంటి ఒక పెద్ద ప్రయత్నంలో ఈయన ఒక ప్రతిపాదన కూడా చేశాడు. పొలిటికల్గా ఒక ఆల్టర్నేటివ్ తీసుకున్నారు. కాన్షీరామ్ గారు ప్రయత్నం చేశారు. కాన్షీరామ్ గారు ఒక ప్రయత్నం చేశాడు. అంటే ఆయన ఏమన్నాడు, ఇన్ని వేల కులాలు ఉన్న సమాజంలో కులాన్ని పోగొట్టుకుంటూ ముందుకెళ్ళాలి అంటే ఏం చేయాలి? అంబేద్కర్ గారు లేబర్ పార్టీ నుంచి schedule caste federation, schedule caste federation నుంచి మళ్ళీ రిపబ్లికన్ పార్టీకి ఎందుకు వెళ్ళాడు అంటే ఆయన ఒక సోషల్ డెమోక్రసీ కావాలని వెళ్ళాడు. సోషల్ అంటే ఒక మంత్రిగా, తర్వాత మంత్రిగా పనిచేశాడు, తర్వాత మళ్ళీ బయటకు వచ్చాడు. అంటే ఇండియన్ సమాజంలో మీరు చెప్పినట్టుగా పార్లమెంటరీ రాజకీయాల్లో మనకి లిమిటేషన్ ఉంటుంది. ఎందుకు వచ్చింది లిమిటేషను? ఏ మహిళల కోసం అయితే హిందూ కోడ్ బిల్ తెచ్చాడో ఆ మహిళలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు, మాకు ఇతను తప్పు చేస్తాడు అంటే. సనాతనవాదం అనేది ఇండియాలో ఎంత దుర్మార్గం ఉందనేది అంబేద్కర్ గుర్తుపెట్టి కల్చరల్ పాలిటిక్స్ ని అడ్వకేట్ చేశారు. ఈ అడ్వకేటెడ్ కల్చరల్ పాలిటిక్స్. అందుకే బౌద్ధం మీద ఒక ముప్పై సంవత్సరాల రీసెర్చ్ తర్వాత బుద్ధ అండ్ his Dhamma అనేటువంటి ఒక పుస్తకం ద్వారా ఆయన మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి బుద్ధిస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ ని కోడిఫై చేసి, it is a codified it is a codified cultural document in India. What is the document? It is alternative to the Indian Sanatana Dharma. బౌద్ధ ధర్మం బౌద్ధ ధర్మం అనేది సనాతన ధర్మానికి parallel alternative. It is a revolutionary document అని ఆయన బౌద్ధాన్ని ఆల్టర్నేటివ్ గా ప్రతిపాదించాడు. ఈ ఈ సిస్టంలో మనకి లిమిటేషన్ ఉంది సమాజంలో. Cultural transformation, Ambedkar advocate cultural revolution, cultural revolution, social revolution and also political revolution. ఇవి చేయాలంటే ప్రజలను మనం సంఘటితపరచాలి. ఇందాక మనం విద్యాసాగర్ చెప్పినటువంటి ప్రోగ్రామ్ ఇది. అంబేద్కర్ తన మొత్తం ప్రోగ్రామ్ ని మనకు అందించాడు. ఆయన అందించుకునే కదా అన్ని చెప్పాడు, రాశాడు, మొత్తం ఏంటొచ్చాడు రాసి పెట్టాడు. ఇంకన్నిటికీ మించి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం is మొత్తం భారతదేశ సామాజిక పరివర్తనకి, సామాజిక విప్లవానికి అనువైనటువంటి ఒక అద్భుతమైనటువంటి పొలిటికల్ డాక్యుమెంట్, ఒక సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ డాక్యుమెంట్ అది. ఆ డాక్యుమెంట్ లో చాలా భావాలను చూపించాడు. ఆనాటి స్వాతంత్రోద్యమం ప్రభావం, ఇంటర్నేషనల్ గా వచ్చిన సెకండ్ వరల్డ్ వార్ తర్వాత వచ్చినటువంటి ప్రపంచ వాతావరణాన్ని అన్నిటిని మదించి జాగ్రత్తగా అక్కడ ఉన్న తెలుగుతో కూడా ఉన్న వరకుని కౌంటర్ పార్ట్ చేస్తూ అందరినీ ఇందాక ఎవరైనా ఎక్కడ మోసం చేయాలి, ఎక్కడ ఎవరైనా పొగడాలి, ఎక్కడ ఎవరిని ఆజ్ఞ చేయాలి అన్ని చేసుకుంటూ భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. ఎందుకు ఈరోజు భారత రాజ్యాంగం అర్థమైంది? ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎకానమీ ఈ రోజు ఉన్న ఎకానమీ, ఈ రోజు నియో లిబరల్ ఎకానమీ, ఆ రోజు ఉన్న ఎకానమీ చాలా ప్రిమిటివ్ ఎకానమీ, ప్రైమరీ ఎకానమీ మనకి ఆ రోజున. అంటే వలసవాదం నుంచి స్వతంత్రం పొందినటువంటి దేశంలో ఎకానమీ పరిమితులు చాలా ఉన్నాయి. అంటే ఆ రోజున ఎకానమీ నుంచి ఈ రోజు ఎకానమీ దాకా ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతున్న ఎకానమీ ఈ రోజున గ్లోబల్ ఎకానమీ. ఈ గ్లోబల్ ఎకానమీలో కూడా భారత రాజ్యాన్ని తట్టుకుని నిలబడగలిగేటువంటి రాజ్యాంగాన్ని సృష్టించారు. గ్లోబల్ ఎకానమీలో, గ్లోబల్ మార్కెట్లో వస్తువులు ఎవడు తయారు చేసేవాడు లేడు. వస్తువులు బయట నుంచి వస్తున్నాయి. వస్తువులు కొనుక్కునే స్థలం వాడు కన్సూమర్ సైడ్, వర్కింగ్ క్లాస్ ఈ రోజున క్వశ్చన్ వాడు అమెరికా కోసం ఇక్కడ పనిచేసేవాడు, ఇక్కడ యజమాని ఉన్నాడు, సాఫ్ట్వేర్ కంపెనీ పనిచేస్తున్నాడు. సో మొత్తం వర్కింగ్ రిలేషన్స్, ఉత్పత్తి సంబంధాలే నూతనంగా మార్పు వచ్చింది. ఈ కాంటెక్స్ట్లో భారత రాజ్యాంగంలో ఉన్న చట్టాలు, ఆ రోజు చట్టాలు ఈ రోజు అడ్డమైపోయింది. అందుకనే లేబర్ కోడ్ తీసుకొచ్చారు. అందుకనే రైతులకు సంబంధించినటువంటి ల్యాండ్ స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారు. అంటే మార్కెట్ ఎకానమీకి భారత రాజ్యాంగం అడ్డమైపోయింది. అందుకు భారత రాజ్యాంగం సమీక్షించాలని చూస్తున్నారు. అంబేద్కరిజం అనేది ఈ రోజున వైడ్ స్ప్రెడ్ అయింది. ఈ రోజున డైల్యూట్ కాదా, ఇద్దరు ముగ్గురు పేర్లతో డైల్యూట్ చేయాలి. అంబేద్కర్ భావజాలం ఈరోజు ఈరోజు యుద్ధం జరుగుతుంది అంబేద్కర్ భావజాలానికి, హిందూ భావజాలానికి, భారతీయ భావజాలానికి, హిందూ భావజాలానికి. భారతీయ భావజాలానికి representative leader, forerunner, torch bearer Doctor B R Ambedkar. Alternative దాన్ని కౌంటర్ చేస్తున్నది హిందుత్వ ఫోర్సెస్, కార్పొరేట్ ఫోర్సెస్. ఇది ఇక్కడే కాదు, గ్లోబల్ లెవెల్లో కూడా ఉంది. It is not for India, it is also globally. So ఇట్లాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రపంచ మేధావిని ఎట్లయితే అంటున్నాం మనం, అంత గొప్ప అద్భుతమైనటువంటి ఇంటలెక్చువల్, అంత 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 కెపాసిటీస్ ఉన్నటువంటి ఒక వ్యక్తిత్వాన్ని, పూర్తి వ్యక్తిత్వాన్ని ఈ దేశంలో విప్లవం కోసం పనిచేసే ఫోర్సెస్, చేంజ్ కోసం పనిచేసేవాడు, ప్రగతి కోసం పనిచేసేవాడు విస్మరించారు, తప్పుడు వ్యాఖ్యానాలు చేశారు. ఆ ఆవేదన ఆ ఆవేదన ఈ పుస్తకంలో కనిపిస్తుంది. సో నా ఉద్దేశం ఏంటంటే అల్టిమేట్గా మాలయాన్ని చేసిన కృషిలో చాలా అంటే దానికి చాలా సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉంది, ఎమోషనల్ పార్ట్ ఉంది, అట్ the same time కొన్ని స్వీయ మానసిక ధోరణి కూడా ఉంది. నేనేమన్నానంటే దీన్ని ఈ పుస్తకం ఒక డిబేటబుల్ కావాలి, చర్చించబడాల్సిన అంశం ఇది. దీంతో పాటు మనకి మనకు ఉన్నటువంటి కాంప్రహెన్సివ్ ఐడియాస్ తీసుకురావాలి. ఈ పుస్తకాన్ని స్వాగతించాలని, చర్చించాలని, ఈ పుస్తకంలో ఉన్న విషయాల పట్ల చర్చించి ఎవరెవరైతే మాట్లాడుతున్నారు, ఇవాళ ఇవాళ ఇండియన్ ఇండియాలో ఉన్నటువంటి అంశాలు ప్రధానంగా కర్మ అసలు అసలు ఇండియా ఎట్లా నిర్మాణం అయిందండి? అసత్యం మీద ఆధారపడింది. అసత్యం దీని ఫిలాసఫీ. మనిషి ఎట్లా పుట్టాడు? ఎట్లా పుట్టాడు మనిషి? ముఖం నుంచి, చేతుల నుంచి, తొడల నుంచి, కాళ్ళ నుంచి. నమ్మిన సమాజం. నీ పుట్టుక కారణం ఎవరు? నీ కర్మ సిద్ధాంతం, గత జన్మ. నీ గత జన్మ ఆధారంగా నువ్వు ఈ జన్మ పుట్టావు, జస్టిఫికేషన్. ఇదంతా దీన్ని ఎవరు అడ్రస్ చేయాలి అంటే ఎవరు అంటే నీకు భారత రాజ్యాంగం చెప్పి సైంటిఫిక్ టెంపర్ ఉండాలి నీ లైఫ్లో, నీ పాలనలో. కులానికి వ్యతిరేకంగా ఎన్ని ఆర్టికల్స్ వచ్చినాయి? భారత రాజ్యాంగ కులానికి ఎన్ని వ్యతిరేకంగా ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? రైట్ టు లైఫ్ ఎట్లా ఉంది? జీవించే హక్కు ఎట్లా ఉంది? పర్యావరణం వాళ్ళ ప్రపంచ సమస్య. పర్యావరణానికి ప్రపంచ మానవాళికి పెద్ద వైరుధ్యం వచ్చింది. పర్యావరణం గురించి ఎంత అద్భుతంగా చెప్పింది రాజ్యాంగం. ఏ విషయం భారత రాజ్యాంగం చర్చించలేదు. ప్రపంచంలో రాజ్యాంగం లేని దేశం ఉంటుంది. ఏ దేశం అది? బ్రిటనేనా? బ్రిటన్లో రాజ్యాంగం లేదు.
అలిఖిత అలిఖిత రాజ్యాంగం ఉంది కానీ అలిఖిత.
అలా అదే రాజ్యాంగం ఉంది, కన్వెన్షన్స్ అని. సో భారతదేశంలో అంత పెద్ద రాజ్యాంగం ఎందుకు రాశారు? ఇక్కడ ఏం ఒప్పుకోరు కాబట్టి. అంటే ఇక్కడ అసత్యం ఆధారంగా, అసత్యం ఆధారంగా, కర్మ సిద్ధాంతం ఆధారంగా, కట్టుబాటు కుల కట్టుబాటు ఆధారంగా సమాజం నిర్మాణం అయింది కాబట్టి దీన్ని కౌంటర్ చేయాలంటే డాక్యుమెంట్ ఉండాలి, సిస్టమ్స్ ఉండాలి, దీన్ని దీన్ని మనం ఆపరేట్ చేయాలి, అందుకని పొలిటికల్ వర్క్ చేయాలి. అందుకనే రిపబ్లిక్ అనేది దీన్ని రిపబ్లిక్ అనే పదం ఎందుకు కూడా నిలబెట్టారు? కాన్షియస్ వాడాడు. లేబర్ టు రిపబ్లిక్ పెద్ద ట్రాన్స్ఫర్మేషన్. రిపబ్లిక్ అనేది గణతంత్రం అనేది పురాతన జనపదాల నుంచి పికప్ చేశాడు. ఏముంది గణతంత్రంలో? గణతంత్రం అంటే లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ. ఏముందని? ఒక పౌర సమాజం అంటే భారతీయ పౌర సమాజం అంటే భారతదేశంలో కుల సమాజం, వర్ణ సమాజం, వర్గ సమాజం ఒక పౌర సమాజంగా ట్రాన్స్ఫార్మ్ కావాలి. That is the లక్ష్యం ఆఫ్ అంబేద్కరిజం. అంబేద్కరిజం ఎవడు లేదు. అంబేద్కరిజం అనేది it is ఇది నేను శ్రామిక దృక్పథం, శ్రామిక దృక్పథం ఉంటుంది, ప్రజాస్వామిక దృక్పథం ఉండాలి. అంబేద్కరిజానికి మీరు అడిగిన ప్రశ్నలకి కుల సంఘానికి ఏముండాలి, వర్గ సంఘానికి ఏముండాలి, ప్రజాస్వామిక దృక్పథం ఉండాలి, రాజకీయ లక్ష్యం ఉండాలి. రాజకీయ లక్ష్యం ప్రజాస్వామిక దృక్పథం కలిగినటువంటి సంఘాల నిర్మాణం జరగాలి. అది జరగట్లా. రాజకీయ కార్యాచరణ లేదు మన దగ్గర, ప్రజాస్వామ్య దృక్పథం లేదు. అందువల్ల మనకి వెనకబడి అనిపిస్తుంది. అందువల్ల నా ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ అంచనా కట్టేటప్పుడు, అంబేద్కర్ అనుసరించేటప్పుడు, అంబేద్కర్ గురించి మాట్లాడేటప్పుడు మనం కొంత డిఫరెంట్గా ఆలోచించాలి. కొంచెం ఎక్కడ పొరపాటు జరిగిందని దృష్టితో ఆలోచించాలి, అంతే తప్ప లేదా ఎమోషనల్గా మనం మాట్లాడేస్తే మనకి చాలా పరిమితులు ఉంటాయి. ఇంకా ఎక్కువ రీసెర్చ్ జరగాలి. అంబేద్కర్, మార్క్స్ తర్వాత ఇప్పుడున్న ప్రపంచ గ్లోబలైజేషన్లో, లిబరలైజేషన్లో, ఇప్పుడు వచ్చినటువంటి మార్కెట్ ఎకానమీలో మనం మనం చాలా మీరు చెప్పిన దానికి ఎందుకంటే ఇప్పుడు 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 బాగా వెనకబడిపోయాం, ఇప్పుడు బాగా వెనకబడిపోయాం గతం కంటే. ఇండివిజువలైజేషన్ పెరిగింది, కమ్యూనిటైజేషన్ తగ్గిపోయింది. ఈ కాంటెక్స్ట్లో మనం ఏం చేయాలి? ఈ ప్రజెంట్ నియో లిబరల్ ఫ్రేమ్వర్క్లో, నియో లిబరల్ ఎకానమీలో, నియో లిబరల్ అడ్మినిస్ట్రేషన్లో, నియో లిబరల్ సమాజంలో మనం ఏం చేయాలి? సో ఇవాళ ఛాలెంజెస్. సో నేను అంబేద్కర్, మార్క్స్ని సమన్వయం చేయడం కాదు, అధ్యయనం చేయాలి. ఎంత మన మన సార్ చెప్పినట్టుగా ఎంతవరకు ఎంతవరకు పనికొస్తాడో అంతవరకు కనుక్కుని వెళ్తూ మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన సమాజ పరివర్తన కోసం, సామాజిక పరివర్తన కోసం, సాంస్కృతికపరమైన పునాదుల్ని మరొకటువంటి పద్ధతిలో లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అనేటువంటి ఒక మూల సూత్రాల ఆధారంగా సమాజాన్ని రివైవ్ చేస్తూ ఒక పౌర సమాజాన్ని, ఒక ఉన్మాద సమాజ స్థానంలో ఒక పౌర సమాజాన్ని నిర్మాణం చేసే దిశగా పనిచేయడానికి ఇట్లాంటి పుస్తకాలు, ఇట్లాంటి పరిశోధనలు, ఇట్లాంటి సమావేశాలు ద్వారా తెలియజేస్తూ, సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, తమ్ముడు మాల్యాద్రిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, చేసిన కష్టాన్ని, ఆ కృషిని, ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటూ సెలవు తీసుకుంటాం.